M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
వినాయక చవితి వేడుకల్లో భాగంగా మనం తిరుపతిలో రకరకాల వినాయక విగ్రహాలను అయితే కూడా చూస్తున్నాం. సో మనం మరో ఏరియాకు వచ్చేసాం. సో ఇక్కడ కూడా వినాయకుడు చాలా గ్రాండ్ గా అయితే అరేంజ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనతో ఈ వినాయక చవితి గురించి కొంచెం మాట్లాడడానికి యూట్యూబర్ తులసి గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్.
ఆ, ఇప్పుడు తిరుపతిలో వినాయక చవితికి చాలా విగ్రహాలు అయితే కూడా పెట్టున్నారు. మీరు ఎన్ని చూస్తుంటారు?
నేనైతే ఒక పది పదిహేను విగ్రహాలు అయితే చూశాను. నాకైతే ఈ విగ్రహం అయితే బాగా నచ్చింది. అందరూ వచ్చి మా మీరు కూడా ఒకసారి ఎంఆర్ పల్లిలో ఉన్న బొమ్మ అయితే వచ్చి చూసాను మా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా వచ్చాయి ఒకసారి అయితే చూసేసి వెళ్ళిపోండి.
ఓకే, మొత్తం ఒక పది పదహైదు చూస్తుంటారు కదా. మీకు ఇదే ఎక్కువ నచ్చింది అన్నిటికంటే?
మాకు ఈ బొమ్మ నచ్చింది ఎంఆర్ పల్లది, అందుకే వచ్చి చూసేసి వెళ్తున్నాను. ఓకే.
సరే, ఓకే, విన్నారు కదా. సో అన్ని విగ్రహాల్లో ఇది ఆయనకి స్పెషల్ గా నచ్చిందంట. సో మొత్తం ఒక పది పదహైదు చూసారని చెప్పారు. సో యూట్యూబర్ తులసి గారు ఎక్కడి నుంచో కూడా ఇక్కడికి వచ్చి అయితే చూస్తున్నారు. సో మనం కూడా ఈ విగ్రహం గురించి మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. ఓకే, మనం ఇక్కడ ఒక స్పెషల్ వినాయక విగ్రహాన్ని అయితే కూడా చూస్తున్నాం అనమాట. సో ఈ ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీ సభ్యులు అయితే ఉన్నారు. అసలు ఎప్పటి నుంచి ఇలా తయారు చేశారు, ఈ థాట్ ఎలా వచ్చింది, ఈ విషయాలన్నీ వాళ్ళు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడ ఆనంద నిలయం అని చెప్పి ఒక థీమ్ తో అయితే కూడా చేస్తున్నారు. సో మీకు ఈ థాట్ ఎలా వచ్చింది?
నేను ఒక త్రీ ఇయర్స్ ముందే పెట్టాలని ప్లాన్ చేసుకున్నాను. కానీ దానికి ముందే మాకు రెండు మూడు ప్లాన్స్ ఉండడం వల్ల నేను ఈ ఇయర్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇంకా నేను ఫస్ట్ ఎవరికి కూడా నేను మా ఫ్రెండ్స్ గిన్స్ కూడా ఎవరికి ఏం చెప్పేవాడిని కాదు. అంటే వాళ్ళకు కూడా ఒక సస్పెన్స్ ఉండాలి, అందరికీ ఒక సస్పెన్స్ ఉండాలి. అంటే ఏది ముందు చెప్పినా కానీ దాన్ని ముందే తెలిసిపో దేవుడు అంత ఆనందంగా అనిపించదు. ఒక సస్పెన్స్తో ఒక మంచి అవుట్పుట్ ఇవ్వాలి, దేవుని దేవునిలాగా చూపించాలనే కాన్సెప్ట్తోనే ఈ ఆనంద నిలయం పెట్టాలని కోరుకున్నాను.
ఓకే, మీకు ఎన్ని డేస్ పట్టింది ఇది చేయడానికి?
మేము ఫ్రైడే స్టార్ట్ చేసాం, ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ పట్టిందండి.
ఓకే, ఎంతమంది చేస్తుంటారు?
వుడ్ వర్క్ వచ్చి మేము లేబర్ దగ్గర చేయించాము, పెయింట్ లేబర్ దగ్గర చేయించాము. ముందు మా సహాయ బృందం, మా స్నేహితులు, మా తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు.
ఓకే, ఎన్ని ఇయర్ ఇయర్ చేస్తూ ఉంటారా ఇక్కడ?
ప్రతి ఇయర్, ఇది నైన్టీన్త్ ఇయర్ అనుకుంటా, nineteen eight or eighteenth year అనుకుంటున్నాను. టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ చేసాము. మేమంతా చిన్న age, almost seven sixth class నుంచి మేము స్టార్ట్ చేసామండి.
ఓకే, ఎన్ని డేస్ చేస్తారు సెలబ్రేషన్స్?
నైన్ డేస్ చేస్తాము. అదే అదేవిధంగా మేము మూడు వేల మందికి బంతి భోజనాలు, నిత్య బంతి భోజనాలు పదకొండు నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు నిత్య బంతి భోజనాలు జరుగుతుంది. అది శనివారం కానీ సోమవారం కానీ అనుకుంటున్నాము. మీ వివరాలు మీకు కూడా తెలియపరుస్తాము.
Thank ఓకే, మనం చూసాం కదా ఆనంద నిలయం, గర్భగుడిలో ఆనంద నిలయం ఎలా ఉంటుంది అనేది మనకి కళ్ళకు కట్టినట్లు చాలా చక్కగా అయితే కూడా ఇక్కడ ఎంఆర్పల్లిలో అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ యూత్ సభ్యులు. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. అంటే వినాయకుడి విగ్రహాన్ని ఇంత ఇన్ని అడుగులు ఇంత చక్కగా అయితే కూడా చేస్తున్నారు అనమాట. సో ఇంకొక మాట్లాడతారు.
మామూలుగా తొమ్మిది రోజు ఊరేగింపు చేస్తాము. ఒక ఊరేగింపు చేయడం అంటే మనం అంత పెద్ద ఆయనతో పోల్చలేమేమో కానీ కానీ ఆ దేవుడికి దేవుడిలా చేయాలని కారణంతో కోలాటాలు, చెక్క భజనలు, పంబలు, పెళ్ళంగెట్లు, కేరళ డ్రమ్స్, డ్రమ్స్, నాయ బ్రాహ్మణులు, టెడ్డీసు, కూల్ ఫైర్స్, పేపర్ షార్ట్స్, ఇది రకరకాలు ఒక ఒక పది పదహైదు రకాలు కళాకారులను పిలిచి వాళ్ళ దగ్గర అదొకటే కారణం కాదు, పది మందికి ఉపాధి ఇవ్వడం కూడా మా యూత్కి ఒక ఒక ఆదర్శంగా అందరికి మేము చెప్తున్నాము. మేము దగ్గర దగ్గర నూట యాభై మందికి ఒక ఉత్సవం రోజు, ఉత్సవం ఊరేగింపు జరిగే రోజు మేము ఉపాధి కల్పించాలి. అది దేవుడికి ఏది మంచిదైతే వాళ్ళని పిలిపించి, కళాకారుల్లోనే చాలా మంది వెనకబడిపోతున్నారు, వాళ్ళని ఎవరు గుర్తించలేదు. మా తరపున నుంచి మేము అందరం వాళ్ళని పిలిపించి కోలాటాలు వాళ్ళందరినీ మళ్ళీ వాళ్ళు మళ్ళీ తీసుకువచ్చి అన్ని విగ్రహాలు అన్ని చోట్ల కూడా వాళ్ళకి మంచి గిరాకీ రావాలని చెప్పి కారణంతోనే మంచి ఉపాధి జరగాలని చెప్పి మేము అందరినీ తీసుకొచ్చాం, పెట్టడం జరుగుతుంది. అనివార్య కార్యాలకు కానీ మేము ఎప్పుడు దూరంగా ఉంటాం. ఊరేంపు ఊరేంపు భక్తిగా భక్తిగానే చేసుకుంటాము. మమ్మల్ని చూసి అందరూ కూడా చేయాలని అలాగే చేయాలని కోరుకుంటున్నాం.
ఈ నైన్ డేస్ మీకు సక్సెస్ఫుల్ గా జరగాలని కోరుకుంటున్నాను. ఓకే, చూసాం కదా అంత చక్కగా ఆనంద నిలయం ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో ఆయన ఉత్సవ కమిటీ సభ్యులు అయితే కూడా క్లియర్ గా చెప్పారు. ఒక నైన్ డేస్ చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్స్ అయితే కూడా ఇక్కడ జరగబోతుంది. సో మీరు కూడా విజిట్ చేయండి అండ్ ఆ వినాయకుడిని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. మరో వినాయకుడిని చూసేద్దాం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.